కట్టక్కర్లేదు, మీ తరపున నేనే కడతాను, మీకు ప్రాబ్లం రాగా నేను డబ్బులు ఇస్తాను అన్నాడు.
హ్మ్.
ఇదే అప్పుడు జరిగింది.
అవును.
అందరికి ఇవ్వగలిగాడా?
హ్మ్.
ఇచ్చుంటే ఎట్లా అవ్వదుగా, అందరికి ఇచ్చుంటే ఇట్లాగ అయ్యి ఉండేది కాదు కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అది ప్రజలు తిరస్కరించబట్టినే కదా ఎట్లయింది.
హ్మ్.
ఒకటేంటంటే అతి ఉచితం అతి సర్వత్ర వర్జేయత్.
హ్మ్.
బాధ్యత ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ఫ్రీ కాబట్టి ఎవరికి ఎక్కట్లా.
హ్మ్.
అదే గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక 50 రూపాయలు 100 రూపాయలు మినిమం ఛార్జీ వెళ్ళండి మీకు అన్నారనుకోండి, అప్పుడు మనకి ఒక రైట్ వస్తుంది,
హ్మ్. హ్మ్.
హక్కు వస్తుంది.
హ్మ్.
అప్పుడు మనం ఏందమ్మా సరిగ్గా చూడవేందని నిలదీస్తాం.
హ్మ్.
కాబట్టి ఒకప్పుడు యూజర్ ఛార్జీలు పెట్టినప్పుడు బాగున్నాయి హాస్పిటల్, తీసేసిన తర్వాత పోయినాయి.
అవును. హ్మ్.
అట్లాగే ఇక్కడ ఒక జవాబుదారీతనం అన్నటువంటిది ఉండాలి ప్రతి ఒక్కటి.
ఖచ్చితంగా. అవును.
అది ఇప్పుడు బాబు గారు చేస్తుంది, అందులో తప్పని నేను అనుకోను.
దేశ రాజకీయాలు చూసుకుంటే ముందు ఒకసారి ఈ వారంలో బాగా అంటే ఇంకా చాలా మందికి అయోమయం నీట్ విషయంలో. అంటే నీట్ అనే దాన్ని తీసుకొచ్చింది ఒక రకంగా బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఇంతకుముందు నీట్ అది ఉండేది కాదు. ఇప్పుడు ఆ నీట్ విషయంలోనే సుప్రీంకోర్టు వరకు వెళ్ళడం, అవసరమైతే దాన్ని రద్దు చేయాలంటూ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు డిమాండ్ చేయడం, ఇది ఒక రేపొద్దున ఒక పెద్ద ఎఫెక్ట్ అవ్వదా నిజంగా?
ఖచ్చితంగా పబ్లిక్లో నెగిటివ్ ఉంటుంది, కానీ పరిష్కారం లేనటువంటి అంశం. ఇందులో ఒక లాజిక్ ఏంటంటే ఇప్పుడు పేపర్ లీకేజీలు అన్నటువంటిది మోడీ చేస్తేనో అమిత్ షా చేస్తేనో తప్పు, గ్రౌండ్ లెవెల్లో ఆపలేకపోవడం ప్రభుత్వాలు తప్పే. అయితే ఎక్కడ జరుగుతున్నాయి? ఆయా రాష్ట్ర ప్రభుత్వాల దగ్గర వైఫల్యం అక్కడ.
హ్మ్.
దీనికి పరిష్కారం ఆలోచించాలి. కానీ దీని వెనకాలైతే కార్పొరేట్ శక్తులు ఉంటాయి ఖచ్చితంగా, కార్పొరేట్ విద్యా సంస్థలకి.
అవును.
అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు, ఇక్కడ మీరు ఆలోచిస్తున్నటువంటిది రాహుల్ గాంధీ అన్నాడని, కానీ నాకు కనబడుతున్నటువంటిది ఏంటంటే మరొకసారి ఎడ్యుకేషన్ మాఫియా నడుపుతున్న గేమ్ దీనికి వెనకాల కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తుంది ఎడ్యుకేషన్ మాఫియా.
అంటే అందులో కూడా కార్పొరేట్ శక్తుల ఇన్వాల్వ్‌మెంట్ ఎక్కువ ఉండడం. హ్మ్.
అదే కార్పొరేట్ ఎడ్యుకేషన్ నేను అంటుంది.
అదే. అవును. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు దాన్ని ప్రోత్సహిస్తారు. ఎందుకని ఇదివరకు మీరు ఎగ్జాంపుల్ చెక్ చేస్తే ఎంసెట్ ఆంధ్రాలో రాసి తమిళనాడు రాసేవాళ్ళు, కర్ణాటక రాసేవాళ్ళు.